సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్. సార్, సనాతన అస్త్రంతో పవన్ కళ్యాణ్పై జగన్మోహన్ రెడ్డి గారు దాడి అని చెప్పి పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం, కాళీనాయన క్షేత్రంలో కూల్చివేతలపై జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అవ్వడం అని ఏంటి టార్గెట్ సేనానియా?
నమస్తే వర్మ గారు. సార్, సేనాని ఇప్పుడు సమస్యలు ఉన్నాయి కదా. ఇప్పుడు సేనాని ఒక మాట, కాశీనాయన క్షేత్రము, ఆధ్యాత్మికత, రకరకాల సమస్యలు ఉన్నాయి కదా. ఇక్కడ అందరూ ఖండించారు. ఆఖరికి లోకేష్ కూడా లోకేష్ కూడా విచ్చి క్షమాపణ చెప్పాడు కదా. ఇప్పుడు మీరు జగన్ అంటే పోనీ పవన్ టార్గెట్ పెట్టి అంటున్నాడు అనుకోవచ్చు.
అవును
లోకేష్ దాన్ని ఖండించడమే కదా, అక్కడ ధ్వంసమైన దాన్ని తన సొంత ఖర్చులతో కట్టిస్తాను అని చెప్పి చెప్పాడు. ఇదిగోండి, ఇది లోకేష్ ఇది. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ ప్రదర్శన కూడా చేసి వచ్చారు అప్పుడు. ఇది లోకేష్ది. ఏమి అంటే ఇది అటవీ శాఖ, ఇది పవన్ కళ్యాణ్ అధీనంలోకి వస్తుంది. ఇవన్నీ తెలిసి కూడా లోకేష్ ఇంత చొరవ తీసుకొని చెప్పాడంటే ఆ సమస్య యొక్క తీవ్రత ఎంత ఉందో మనకు తెలుస్తుంది. వాడికి ఎందుకు దాని మీద అంత టార్గెట్ పెట్టారు? మరి అది చేస్తే ఈ ప్రశ్న అందరూ ఈ ప్రశ్నలు ఏమనెత్తారు? ఏమని? సనాతన ధర్మము మాట్లాడితే చెప్పి తిరుపతిలో తొక్కిసలాట జరిగితే క్షమాపణ, లడ్డుకు క్షమాపణ, ప్రాయశ్చిత్తం ఇవన్నీ చేసిన పవన్ కళ్యాణ్ తన శాఖ ఆధ్వర్యంలో ఇలాంటిది జరిగితే ఎందుకు స్పందించలేదు అని ఒక పెద్ద ప్రశ్న వచ్చింది దీనికి. పోనీ లోకేష్ క్షమాపణ చెప్పిన తర్వాత అన్న ఆయన చెప్పాలి కదా. వాళ్ళకు ఉన్న హఠాత్తుగా వాళ్లకు ఒక నోటీస్ ఇచ్చారు, మీరు ఉన్న ఫలానా ఖాళీ చేయండి అని ఫిబ్రవరి ఆ ప్రాంతాల్లో అటవీ శాఖ తరఫున. సో ఇది తీవ్రమైన స్పందనకు దారితీసింది. అక్కడ నష్టమని కూడా తెలుగుదేశం భావించింది, లోకేష్ కూడా అలా భావించారు. కాబట్టే బహుశా ఆగమేఘాల మీద ఆయన క్షమాపణ చెప్పి సొంత ఖర్చులతో పునరుద్ధరిస్తానన్నారు. నేను కూడా మీతో ఈ విషయం చాలాసార్లు లేవనెత్తాను, ఆ రోజు మీకు చూపించాను.
అవును
పిఠాపురం సందర్భంలో సైడ్ లైన్స్లో అయినా దీని గురించి ఏమైనా మాట్లాడతారేమో అని భావించాము. ఆయన ఏం మాట్లాడలేదు. అంటే మరి ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్నగా ఉంది ఇక్కడ. కాబట్టి ఇదిగోండి, ఇది కూడా ఉన్న ఫలంగా ఖాళీ చేయాలని కాశీనాయన క్షేత్రానికి నోటీసులు. సరే, అటవీ భూమి అని అటవుల్లో గనులు తవ్వుతున్నారు, చాలా చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో కాస్త వెనకబడిన తరగతులకు కేంద్రంగా ఉండి అన్నదానము, గోదానం, అక్కడ చేసేది గో సంరక్షణ, అన్నదానం. వాళ్ళు వెళ్ళి ఎంత అడవి ఆక్రమిస్తారు, రిజర్వ్ ఫారెస్ట్ని ఫారెస్ట్ని వాళ్ళు ఎంత ఆక్రమిస్తారు, వాళ్ళకి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక టార్గెట్ చేశారు. దీని మీద తెలుగుదేశం వర్గాలతో నేను ఎందుకో నేను మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రస్తావన వచ్చింది. పర్యావరణ ఈ అటవీ శాఖ అన్న దాంట్లో ఒక విధంగా ప్రభుత్వం యొక్క అదుపు చాలా తక్కువగా ఉంది. అక్కడ తిష్ట వేసిన ఒక ఇద్దరు అధికారులు ఉన్నారు. వీళ్ళు దాదాపు పవన్ కళ్యాణ్ పేరుతో చాలా పనులు చేస్తున్నారు.
ఓకే.
ఐఏఎస్ I IFS IFS వాళ్ళు అనే ఒక మాట బలంగా వినిపిస్తుంది. కాశీనాయన క్షేత్రము కడప జిల్లా, అక్కడ జగన్మోహన్ రెడ్డి కోట ఇవన్నీ చూసినప్పుడైనా కొంచెం ప్రత్యేకమైన రాజకీయ శ్రద్ధ. పోనీ లోకేష్ చెప్పిన తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ దాన్ని చేయలేదని ఇప్పుడు జగన్ ఏమంటారంటే, మీరు అంత సనాతనం అయితే మీరు ఎందుకు దాన్ని కూల్చేశారు, దీనికి ఆ భూమి వాళ్ళకే ఇవ్వండి అని మేము రెండు వేల ఇరవై మూడులో లేఖ రాసాం. వీళ్ళు లేఖ రాశారంట రెండు వేల ఇరవై మూడులో లేఖ రాసి మేమున్న ఐదేళ్ళు దాన్ని ఆపగలిగాము, కానీ మీరు వచ్చిన వెంటనే దాన్ని ఎందుకు టార్గెట్ చేశారు? ఈ విషయమే కాదు, తిరుమల తిరుపతిలో కూడా లడ్డూలో కల్తీ కేసేదో మీ దృష్టికి వచ్చింది, దాన్ని మీరు పరిష్కారం చేసే బదులు దాన్ని ఒక రాజకీయంగా విస్తారమైన ప్రచారం కల్పించి దాని ద్వారా ఏం సాధించారు మీరు? హిందూ మతాన్ని దేవుళ్ళను వీళ్ళందరినీ చేయటం తప్ప. ఆ తర్వాత తొక్కిసలాట లాంటివి జరిగాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు మా దగ్గర జరిగినప్పుడేమో చాలా రభస చేశారు. ఇవన్నీ చూస్తుంటే ఒక విధంగా మీరే తప్పులు చేసి మళ్ళీ మీరే ఎదురుదాడి చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒకటే మీరు ఇప్పుడు అన్నట్టుగా సనాతన అస్త్రం కోసం పవన్ వర్సెస్ జగన్ అనే ఒక వార్ అనేది ఇక్కడ మొదలైనట్టుగా కనిపిస్తుంది. ఇంకా అందులో దీన్ని ఏమాత్రం ఉపేక్షించకూడదు, పూర్తిగా ప్రతిసారి వాళ్ళు అదే తీసుకొని వస్తున్నారు అని. ఇంకోటి మీరు గమనిస్తే కనుక ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ ఆయన మృతి మీద నిన్న మనం మాట్లాడే ఎంతవరకు మాట్లాడే తర్వాత సాయం రాత్రికి కానీ మీడియాలో అది రాలేదు.
అవును అవును
ఎందుకు కొన్ని సమస్యలే మాట్లాడి కొన్నింటిని ఎందుకు పక్కన పెడుతున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా వచ్చాయి. కాబట్టి జగన్ ఈ అంశాన్ని తీసుకోవటం ఒకటి, ఎదురుదాడి తన మీద చేస్తున్న దాడిని తిప్పికొట్టడంతో పాటు ఎదురుగా దాడి చేయొచ్చు. మూడవది, పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు? కాశీని ఆయన క్షేత్రంలో జరిగిందని పవన్ సమర్థిస్తున్నారా? లేదు దానికి ఆయన సారీ చెప్పద క్షమాపణ చెప్పదలుచుకోలేదా? ఆఘమేఘాల మీద వెళ్ళి మీరు చూడండి, అది తిరుపతి తొక్కిసలాట మీద పవన్ కళ్యాణ్ చెప్పిన క్షమాపణను టీటీడీ చైర్మన్ నాయుడు అంత అవ బిఆర్ నాయుడు అంత అవసరమేమీ లేదు, చెప్తే తప్పు తప్పేముంది అన్న పద్ధతిలో మాట్లాడారు తప్ప వాళ్ళేం దాన్ని తీవ్రంగా తీసుకోలేదు.
బిఆర్ నాయుడు
లడ్డు అప్పుడు కూడా ఆయన ప్రాయశ్చిత్తం చేసి ఇవన్నీ చేశారు. మొన్న కూడా అది అయిన తర్వాత ఆయన అన్ని చోట్ల తిరిగి కాషాయ వస్త్రాలతోనే సభకు వచ్చారు. సనాతన మంత్రం ఇంకా నా సొంతం అన్న పద్ధతిలో మాట్లాడుతున్న మీరు ఈ క్షేత్రాల మీద జరిగిన వాటికి ఎందుకు స్పందించట్లేదు అని. నేనేమి జగన్ అయినా పవన్ అయినా సనాతన రాతో రాజకీయం చేయాలని నేను అనుకోవట్లేదు, కానీ ఈ ప్రశ్న అయితే ఉంది. ఈ ప్రశ్న కడపలో నిరసన ప్రదర్శనలు జరిగాయి, రకరకాలైన సంఘాలు వెళ్ళి అక్కడికి చేసాయి. ఇప్పటికి కూడా దీని మీద క్లారిటీ, స్పష్టత లేదు, సవరణ లేదు, ఇంకోటి లేదు. ఇదే కాకుండా పర్యావరణ శాఖ అన్నది విస్తృతమైంది.
ఒక సంబంధిత చైర్మన్లు వాళ్ళు వీళ్ళు కూడా చెప్తున్నారు. చాలా విషయాల్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చిందని చెప్పి లెటర్స్ పంపించటం, మీరు వీళ్ళని అపాయింట్ చేయండి, లేదా వీళ్ళకి మీరు ఇంత సాయం చేయండి, ఈ పద్ధతిలో పంపించటం, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ ఆయనకు తెలిసి జరుగుతున్నాయా, తెలియక జరుగుతున్నాయా? తెలియక జరిగితే చక్కదిద్దడం లేదా, తెలిసి జరిగితే ఉపేక్షిస్తున్నారా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. బహుశా జగన్ ఈ నేపథ్యంలోనే ఈ ప్రకటన చేసినట్టుగా కనిపిస్తుంది.
సార్.
ఆయన తన కూడా మేము ఇంకా ఎక్కువ, మేము చాలా చేసామని క్లెయిమింగ్. ఈ పాటికి వాళ్ళు మళ్ళీ counter press meet, media meet వస్తుంది కాబట్టి మనం అయిపోయే లోపల వీళ్ళ సమాధానం ఇది చూసుకోవచ్చు.
అవును.
అంటే నేను కూడా భక్తుణ్ణి, నేను కూడా దైవారాధకుడిని, దేవుణ్ణి పూజించేవాడిని, మీరు నా మీద అనవసరంగా మా పార్టీ మీద ముద్రేస్తున్నారు, మీరు చేస్తుంది ఏంటి అని.
అవును.
ఇక్కడ పవన్ను టార్గెట్ చేయడం కూడా మీరు గమనించవచ్చు. సాధారణంగా తెలుగుదేశం అనే ప్రభుత్వం అనే అర్థంలో కాకుండా పవన్ సనాతనం వాడుతున్నాడు కాబట్టి, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ మీద జగన్ విమర్శలు చేసినప్పుడు వ్యక్తిగత విమర్శలు ఇలాంటివి చేయటం అన్నది ఒక వివా అది అందరూ కూడా ఎవరు హర్షించలేదు, వ్యక్తిగతంగా ఎందుకు చేస్తున్నారని.
అవును.
కానీ ఇప్పుడు రాజకీయ విమర్శ, అందులోనూ ఆయన దేన్నైతే తన వజ్రాయుధం అని భావిస్తున్నాడో దాన్నే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా, లేదా వజ్రాన్ని వజ్రంతో కోయాలన్నట్టుగా జగన్ కూడా సనాతన బాణంతోనే మళ్ళీ వేస్తున్నట్టు కనిపిస్తుంది. చూద్దాం మరి ఎవరు మాట్లాడతారో, నాగబాబు మాట్లాడతారో, తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తారో. కొన్ని సమాధానాలు అయితే ఇప్పుడు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు కూడా మొన్న టీటీడీకి వెళ్ళినప్పుడు ఇప్పుడున్న వాళ్ళకు కూడా గట్టి హెచ్చరికలే చేశాడు ఆయన, ఏమీ ఉపేక్షించకుండా. అలాగే అన్ని మతాలు అన్నది కూడా పదే పదే తెలుగుదేశం పార్టీ ఈ మధ్య మాట్లాడడం కూడా మనం గమనిస్తాం. కాబట్టి ఇదొక వ్యూహాత్మక సనాతన దాడి అని చెప్పొచ్చు మనం.
సార్ సార్ ఏంటి కలెక్టర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లాసు, సూటిగా సుత్తి లేకుండా మాట్లాడాలంటూ సూచన, సాధించిన ఫలితాలు.